Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో కాకరకాయ ఫ్రై. కాకరకాయలు చేదు అని చాలామంది ఫ్రై చేయడానికి ఇష్టపడరు. ఒకసారి ఇలా చేయండి, చేదు ఉండదు. కాకరకాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: కాకరకాయలు, పుట్నాల పప్పు, ఆయిల్, ధనియాలు, వెల్లుల్లి, కరివేపాకు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, సాల్ట్, కొబ్బరి, ఎండుమిర్చి, చింతపండు పేస్ట్. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి వాడుతున్నాను, మీరు ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. కాకరకాయలు తీసుకొని తొడుముల్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని మధ్యలో ఘాటు పెట్టుకోవాలి చాకుతో. ఇలా పొడుగ్గా ఘాటుని పెట్టుకోవాలి. కాకరకాయలు చేదు ఉంటుందని చాలామంది తోలు తీసేస్తారు. తోలు తీయాల్సిన అవసరం లేదండి, చేదైతే ఏముండదు ఫ్రెండ్స్. ఇలా చేస్తే ఒకసారి ట్రై చేయండి. కాకరకాయలన్నింటినీ ఇలా తొడుముల్ని కట్ చేసేయాలి. కట్ చేసుకుని అన్నీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి అన్నీ. చూసారా, ఇలా కట్ చేసుకోవాలి. ముందుగా కాకరకాయలని ఉడికించుకుందాం. ఒక కుక్కర్ తీసుకొని కాకరకాయలన్నింటినీ కుక్కర్లో వేసుకోవాలి. చింతపండు పులుసు, సాల్ట్, ఇంకొంచెం వాటర్ వేసుకొని కుక్కర్ని విజిల్ పెట్టుకోవాలి. ఒక 2 విజిల్స్ రానివ్వాలి. కాకరకాయలు ఉడికే లోపల మనం మసాలా కారాన్ని రెడీ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని ధనియాలు, ఎండుమిర్చి వేసుకొని కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత పచ్చి కొబ్బరి, వెల్లుల్లి, పుట్నాల పప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని మసాలా పౌడర్ని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. ఉడికిపోయిన కాకరకాయలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కాకరకాయలని ఒక్కొక్కటిగా అన్నిటినీ వేసేయాలి. ఆయిల్లో సరిపడినా వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. కాకరకాయలన్నింటినీ ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఫ్రై అయిన కాకరకాయలు కొంచెం చల్లారిన తర్వాత ఇలా మసాలాని కాకరకాయల లోపల పెట్టుకోవాలి. కాకరకాయలు అన్నింటిలో ఇలాగే మసాలా పెట్టుకోవాలి.
తప్పకుండా ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. కాకరకాయలు అయితే చేదేం ఉండదు. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కాకరకాయలన్నింటినీ మసాలా కారం ఇలా పెట్టుకొని అన్నిటినీ ఇలాగే రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర అన్నీ వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని కాకరకాయలన్నింటినీ వేసుకోవాలి. కాకరకాయలన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వేసుకొని మెల్లిగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మిగిలిన కారం మసాలా పొడిని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై అవ్వాలి. అంతే ఫ్రెండ్స్, kakarakaya Fry రెడీ అయిపోయింది. ఈ కాకరకాయ ఫ్రై అయితే అసలు చేదు ఉండదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, Share చేయండి, Subscribe చేయండి. Thank you.